నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం గుత్తలూరు bjp మండల శాఖ ఆధ్వర్యంలో నేడు bjp మండల కమిటీని అధ్యక్షులు లెక్కల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ bjp నాయకులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండలంలో bjp పార్టీని గ్రామాల్లో, పంచాయతీలలో సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు, పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు మండల స్థాయిలో పూర్తి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. bjp bjp నూతన కమిటీలో భాగంగా bjp మండల ఉపాధ్యక్షులుగా పెసల కృష్ణ అని, bjp మండల ప్రధాన కార్యదర్శిగా అందె రామయ్య, bjp మండల ప్రధాన కార్యదర్శిగా తిప్పిరిబోయిన వెంకటేశ్వర్లని నియమించడం జరిగిందని, అదేవిధంగా మండలంలో పూర్తి స్థాయి కమిటీలు బాధ్యతలు ఎన్నుకోబడినాయి కాబట్టి మండల స్థాయిలో పూర్తిగా బాధ్యతలు bjp ఎన్నుకోబడినటువంటి కార్యకర్తలు నేటి నుంచి వారి వారి బాధ్యతలు కొనసాగుతారని వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు వెంగళరెడ్డి, దుత్తలూరు bjp మండల కన్వీనర్ని. ఈరోజు మనము మండలంలో సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఈరోజు మన మండల కమిటీని ప్రకటిస్తున్నాము. ఈ మండల కమిటీకి ముఖ్య అతిథులుగా సీనియర్ నాయకులు, bjp మాజీ మండల అధ్యక్షుడు చుండి హరిగోపాల్ రెడ్డిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం.
అలాగే ఈరోజు పలువురిని బాధ్యతలు అప్పగిస్తూ అందరినీ కూడా పిలవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సభా అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు లెక్కల వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మండల ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ప్రొఫెసర్ కృష్ణ గారికి, మండల ప్రధాన కార్యదర్శులు ఇద్దరు అందే రామయ్య, తిప్పిరి వెంకటేశ్వర్లు మరియు bjp నాయకులు నర్రావుల సురేష్ రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు ఈ బాధ్యతలు స్వీకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కోసం కృషి చేసి పార్టీ అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఒకటి ఉంది, ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. పార్టీ దేశం first, party next, self last అనే సిద్ధాంతం మీద భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతల కోసం లేదు అధికారం కోసం భారతీయ జనతా పార్టీలో ఏ కార్యకర్త కూడా పనిచేయడు. పనిచేస్తూ పోతూ ఉంటే బాధ్యతలు కానీ అధికారాలు కానీ వాటంతట అవే వస్తాయని నమ్మి ఈ దేశం కోసం దేశభక్తులై ఈ పార్టీలో పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి పార్టీ యొక్క అభివృద్ధికి కృషి చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.